అరే అబ్బాయా అమ్మాయా? అరే చిన్న రచ్చకొండ ఎటు వెళ్ళాలి? చక్కగా పోవాలా? లైసెన్స్ ఉందా? అయ్యో అయ్యో క్యాష్ లేవమ్మా. బైక్స్ ఎలా ఉండదా? మీరు పెట్టారా road? Okay, hi guys, present నేను పంజాగుట్టలో ఉన్నాను. సో ఇక్కడ నుంచి రాచకొండ ఫోర్ట్కి వెళ్తున్నాను. రాచకొండ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయంట. ఎగ్జాక్ట్గా రూట్ అయితే తెలీదు, గూగుల్ని నమ్ముకొని వెళ్తున్నాను. సో చూద్దాం అక్కడ ఎలాగుంటుందో. ఇది కూడా మెయిన్ మనము ఇక్కడికి వెళ్ళడానికి కాన్సెప్ట్ ఏంటంటే, అంటే ఎలా తెలిసింది అంటే, ఒక రీల్ చూశాను. ఆ రీల్లో లొకేషన్ బాగుంది, కన్ఫామ్గా అక్కడ ఒక వీడియో తీసుకుంటాను, ఆ వీడియో కూడా డిస్ప్లే చేస్తాను. అరే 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 ఏమిరా రోడ్లు ఇట్లా దాటుతుంటారు. షూ వేయకూడదు అన్నారు, మనం వింటమా వినం, షూ వేసేసాం. అరే ఈ ఆటో వాడు ఎవరో నేచర్ లవర్ అనుకుంటా, పైన మొత్తం అది వేసాడు, లోపల కూడా ఏవో ఉన్నాయి. అరే అబ్బాయా అమ్మాయా? అలా ఫీమేల్ రైడర్స్ ఉంటే ఎక్సలెంట్. అక్క ఏదో హ్యాండ్స్తో పెట్టుకొని కాల్ మాట్లాడుతుంది అనుకుంటా, మేబీ, I don't know. ఆ అంకుల్ కవర్ వేసుకొని వెళ్తున్నాడు స్కూటీ మీద, అట్లనే చూస్తున్నాడు. అది వీల్కి చుట్టుకుంది అనుకో కింద ఉంటాడు. కవర్ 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 ఉంది స్కూటీకి. అనవసరంగా మొత్తం తిరుగుతున్నాం అనిపిస్తుంది నాకు, లోపటి నుంచి చూపిస్తుంది ఇది. ఛీ, ఈ రూట్ని నమ్ముకొని పోతే ఇంకింతే. ఎక్కని చూపిస్తుంది చూడండి, ఏదో ఇల్లులు ఇల్లులు తిప్పుకుంటూ పోతుంది రా. ఓరని అమ్మ రే రే, వీడు ఈడబెట్టినాడు రోడ్డు మీద, తగిలితే ఎట్టారా పరిస్థితి. దానికి అంతా డబ్బులు తవ్వడానికి ఇక్కడ పెట్టినాడు. చేపలు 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 చేపలే చేపలు చేపలు చేపలే మనం తినకూడదు. నీకెవరు కారు వాళ్ళు అసలు ఆపరు, మాలాంటి బైకర్స్ ఆపాలి. కార్డు ఉంది, ట్యాప్ ఉంది, కార్డు లేదా? కార్డు ఉండదా బ్రో పెట్రోల్ బంక్లో? మైనర్ మైనర్ స్పేసెస్లో ఈ స్మార్ట్ గాయని అడుగుదామేమన్నా. అంకుల్ రచ్చకొండ ఇటేనా? ఇటేనా?
ఓకే,
పోవాలి ఇక.
ఇటు చక్కగా పోవాలా?
చక్కగా పోయి ఊళ్ళో అడుగు.
ఇటు చూపిస్తుంది.
కాదు రాసుకొండ.
rachakonda fort, కొండ కొండ ఉంటుంది.
అవును మరితే
ఇటేనా అందరు పోయేది?
ఈ బండ్లు అన్నీ అయ్యాటే పోతాయి.
అటే పోతాయా?
బావి ఉందాడా మా రాబూరే రాచకొండ చిత్తపురం కలుస్తుంది.
అవునా, సరే సరే.
మళ్ళీ రాచకొండకే పోతాయి. ఇప్పుడు బస్సు ఆడికెళ్ళి వచ్చింది ఆడికెళ్ళి.
సరే. రే వీడు బైక్ నడుపుతున్నాడు రా. రే లైసెన్స్ ఎక్కడ్రా? అరే చిన్న, రచ్చకొండ ఎటు వెళ్ళాలి? చక్కగా పోవాలా? లైసెన్స్ ఉందా?
ఏముండవు.
ఏముండదా? చక్కగా పోవాలంట. లైసెన్స్ ఉందా అని అడిగితే ఏముండదు అంట. ఏం చెప్పాడురా వాడు. వాడు లైసెన్స్ ఉందా అని అడిగితే ఏదైనా చెక్ పోస్ట్ ఉందా లేదంటే టోల్ ఉందా అనుకున్నట్టు ఏముండదని చెప్పాడు కదా. ఇదిగో rachakonda fort, స్ట్రైట్గా వెళ్ళాలి 3 కిలోమీటర్స్. ఒక్కళ్ళు కూడా లేరేంట్రా? ఏమైనా అడుగుదామంటే. rachakonda fort వచ్చేసి రైట్ సైడ్ అంట. సో ఇక్కడ సైడ్ నుంచి మనం వెళ్ళాలి. షాప్స్ ఎంట్రీలో షాప్స్ పెట్టుకుంటే మంచిగా నడుస్తాయి. కాకపోతే మనం ఏమన్నా తీసుకొని వెళ్దామా? ఒకసారి మన వాళ్ళు వచ్చాక వెళ్దాం. ఇక్కడ ఆగుదాం ఒక 5 మినిట్స్. అక్కడ తినడానికి ఏం లేవు అనుకో, బిస్కెట్ అయిపోతాం, అసలే ఆకలి అవుతుంది. ఇప్పుడు చూడు. అయితే ఇక్కడ దొరికిన లేస్ ప్యాకెట్లు అవి ఇవి తిన్నాము. అవి లేస్ ప్యాకెట్లు కూడా కాదు, ఇక్కడ ఎవరు చెక్ చేయరు అని చెప్పి అంటే అమ్ముతారు కన్ఫామ్గా. కాకపోతే ఇక్కడ ప్రతి దానికి 5 రూపీస్ ఎక్స్ట్రా, 5 రూపీస్ దానికి 6 రూపీస్, వాటర్ బాటిల్ 25, Thums Up వచ్చేసి 55. సో ఈ టైప్లో ఉన్నాయి ప్రైజెస్. ఇంకా ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ ఉందంట. సో చూద్దాం 1.5 కిలోమీటర్ ఎలా ఉంటుందో. ఫుడ్ ఆకలి అవుతుంది, ఫుడ్ ముందే తినేసి రండి, లేదంటే లేదు. ఇప్పుడు పైకి వెళ్తే తెలుస్తుంది. పైన వెళ్ళిన వాళ్ళు ఏం చెప్పారంటే ఏం లేవు అక్కడ అని చెప్పారు. అయ్యో అయ్యో, క్యాష్ లేవమ్మా, క్యాష్ లేవు, క్యాష్ లేవమ్మా, అస్సలు డబ్బులు ఉండవు మా దగ్గర, అన్నీ ఆన్లైన్లో ఉంటాయి. క్యాష్ లేదు, అస్సలు లేదు.
క్యాష్ లేదమ్మా, ఫోన్పేలో ఉంటాయి. పైన ఏమన్నా ఉంటే చూసి వేస్తాం. ఉంటే కన్ఫామ్గా తెస్తాం. సరే కొంచెమన్నా క్యాష్ మెయింటైన్ చేయాల్సింది మేము. ఎంట్రన్స్ ఇదే, కార్లు ఆపుతున్నారు కానీ బైకులు ఆపితే చాలా టార్చరు. ఒరే బైకులు కూడా ఆపుతున్నారా? బైకులు కూడా కింద పెట్టి పోవాలంటే అసలు అవని పని అమ్మా. So Rachakonda fort urban park వచ్చేసి ఇదే అంట. కాకపోతే ఇది దేని కిందకి వస్తుందో చూడాలి. బైక్స్ ఎలా ఉండదా? మీరు పెట్టారా రూల్ లేకపోతే ముందు గవర్నమెంట్ పెట్టిందా? అయ్యేవారి బైక్స్ మీవా? టికెట్ తీసుకోవాలా? ఫోన్పే ఉండదా? నెట్వర్క్ రాదా? క్యాష్ ఎవరి దగ్గర ఉన్నాయి? కెమెరాకు ఉందనా? దీనికి ఉందా? ఎవరైనా తీసుకుంటారా దీనికి? ఈ కెమెరాకి? యాక్చువల్గా బైక్స్ ఎలా లేదంట. మనం ఒకసారి మాట్లాడి చూద్దాం వాళ్ళకి. బైక్స్ ఎలా చేయొచ్చు కదా ఎంతో కొంత తీసుకొని, ఏముండదు ఆప్షన్.
మా చేతులు నడుస్తుంది కానీ ఇప్పుడు మీలాగా ముంగలు పోయిన వాళ్ళు చూసిరనుకో బైక్ పంపుతారు వాళ్ళకు ఒక రూల్స్, మీకు ఒక రూల్స్.
గట్టిగా వాడు కొంచెం వీడియోలో రికార్డ్ అవుతుంది.
అన్న పెట్టమాక, అన్న పెట్టమా.
అన్న సూపర్ అన్న, thanks అన్న.
పెట్టంలేరా బాబు. One type of ములకాయ. దీన్ని ఇలా పట్టుకుని ఏం చేయట్లేదు. యుగానికి ఒకడు సినిమాకి వచ్చినట్టుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు
ఏ జాగ్రత్త.
కట్టు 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 ఉంది అక్కడ.
ఇది రిషికొండ.
మా అమ్మ ఉంటే
ప్లేస్ ఏంటిది?
రిషికొండ చెప్పిండుగా నువ్వే ఇందాక అడిగింది ఆయన్ని.
రిషికొండ కదా. అదే ఆయన అడుగుతుంటే ఎలా చూస్తాడు, ఏట్రా అలా చూస్తాను అంటే ఈడే రే రిషికొండ కాదు రిచ్కొండరా.
రిచ్కొండ, రిచ్కొండ అంట.
రచ్చుకొండ
రిషికొండ.
ఇంక దెంగేద్దాం బాబు.
రికార్డ్ చేస్తున్నాడు.
ఎవడో ఎవడు రికార్డ్ చేస్తాడు? అమ్మో
కలలో ఇలలోన
కసిరారే కసిరారే రారే రారే కసిరారే
కసిరారే
కసిరాజే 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 రాజే
గజరా కాదు, కసిరారా అంట.
కసిరాజే ఎవరు?
సాయి అన్నయ్య. లే తప్పులేదు.
పవన్, సాయి, పవన్ ఇద్దరు వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి ఇద్దరు కసిరాజులు.
లేదంటే వీడియో డిలీట్ చేస్తా. ఏ కొంచెం వీడియో వరకు వచ్చినాం. వామ్మో, ఇదేంటి ఇలా ఉంది, దయ్యాల కోటలాగా. కోట అని అయితే చెప్పారు, దయ్యాల కోట అని చెప్పలేదే. మీకు ఒకటి చూపిస్తా, అక్కడ చూడండి ఎలా పెట్టారు symbol. So the thing is, మనం 500 మీటర్స్ అనుకొని ఇంత దూరం వచ్చేసాం. సో వెనకాల ఇద్దరు ఉన్నారు, ఒకళ్ళు మేము రాలేదు కాకపోతే వెనకాల ఉన్నారు. ఇప్పుడు ఇటు సైడ్ ఒక రూట్ ఉంది, ఇంకోటి ఇటు సైడ్ కూడా ఒక రూట్ ఉంది. ఎటు సైడ్ వెళ్ళాలో అర్థం కావట్లేదు. బాగానే దూరం తీరిపోయింది. 500 మీటర్స్ అన్నాడు, ఇప్పుడు అర్థమవుతుంది. వెళ్తా. యాక్చువల్గా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. మొబైల్లో ఛార్జ్ వచ్చేసి 0%, గోప్రోలో ఇంకా 7% ఉంది. సో అందుకని చెప్పేసి గోప్రోలో షూట్ చేస్తున్నాను. సో వాయిస్ కొంచెం డల్గా వినపడవచ్చు, వినపడకపోవచ్చు. రే లొకేషన్ ఏడుందిరా, ఇడేం లేదే తొక్క. అబ్బా ఎక్సలెంట్ రా బాబు లొకేషన్, గండికోటలాగా ఉంది ఇది. అదేదో దీపం ఉంది, ఇక్కడ ఏముంది, ఏం లేదు. నీళ్ళు ఎక్కడ ఉన్నాయి?
వాటర్ అయ్యా స్వామి ఇప్పుడు లేవు స్వామి, ఒక ఉన్నాయంట.
ఉన్నాయ్యా. ఇదే రాజా రాణి తాను వేసేది బాత్రూమ్.
ఒరే ఉన్నాయిరా.
నువ్వు దిగిపోవడానికి వెళ్ళిపో, నువ్వు కూడా స్నానం చేస్తావు.
ఈ ఫోన్ కింద పడిపోవాలి.
మా నాన్న మళ్ళీ 22,000 కొత్త కొండ
గలి చేసేది. ఫోన్ జాగ్రత్త.
రాయి రాయి రాయి
నా మీద వేసావు తాతవు.
నువ్వు ఫోన్ నువ్వు తీ, దన్ను వస్తుందిగా.
తీ తీ
వచ్చిన వచ్చిన.
అది పడి గట్టిగా వస్తా సౌండ్
ఇంత చిన్న దాంట్లో వాళ్ళు ఎట్లా స్నానం చేసిండ్రు?
ఒకవేళ
ఆడ చేసిరా? అదే బాత్రూము.
అన్నీ కులిపోయినాయి.
అచ్చా అచ్చా అచ్చా, అంతేనా?
ఆ రాణి తాను చేస్తాడు, రాజు కూర్చోడు.
కనిపిస్తుంది ఆ వాటర్ వాటర్ కనిపిస్తుంది కింద.
కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
దీపం ఎక్కడానికి
దానికి తాడు ఉంది ఎక్కడి.
తాడు
తాడుందా? ఏది
దానికి ఉందయ్యా నిచ్చెన టైపు.
చూస్తావు? ఈ తాడుంది ఎక్కడానికి. ఎక్కుతా ఎక్కుతా, ఇది ఎక్కుదాం. ఇప్పుడు మనం ఈ పైకి ఎక్కాలంట.
నాకు తెలీదు. నువ్వు అక్కడ ఆ ముళ్ళు ఉన్న చూడు, అక్కడ పట్టుకో. తీవర జాగ్రత్త భయ్యో, తేడా వచ్చిందనుకో అవి చూసి అక్కడ గుచ్చుకుంటా.
ఒరే ఈ నుంచి అట్లే
అక్కడే నీ వెనకాల ఒకటి ఉంది చూడు.
కష్టం, దిగేటప్పుడు కష్టం.
బాబు అవ్వకపోతే వచ్చే రిస్క్లు వద్దు, చూసుకో మరి అవి ఎలా ఉన్నాయో చూసుకో. ఓ
ఒరే కోడి వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్స్.
దిగుతున్నాడు. ఓ
ఎట్లా టైట్ ఉన్నాయి. ఒరే దీనికి అటాచ్ లేదు. అటాచ్ ఉందనుకోని ఎక్కినా నేను ఇది పట్టుకునేటోని ఇప్పుడు ప్రజెంట్. సేఫ్.
ప్రస్తుతానికి.
సోదిగాడు బైక్స్ని పైకి తీసుకుపోనీయలేదు. లాస్ట్లో అందరూ వచ్చేసారు పైకి. వీళ్ళంటే ముందు మనతో వచ్చిన వాళ్ళు. రచ్చకొండ మాత్రం రచ్చ చూపించేసిందిరా బాబు, రచ్చ రచ్చ అయిపోయింది. పైనుంచి కింది వరకు వచ్చేసరికి మొత్తం ఛార్జింగ్ మొత్తం గయా. టైం ఆల్రెడీ సన్లైట్ కూడా పోయింది. కాకపోతే గోప్రోలో కొంచెం ఎక్కువ కనిపిస్తుంది దీంతో కంపేర్ చేస్తే. చెప్పాను ఆల్రెడీ కన్ఫామ్గా ఆఫ్ రోడ్ చేయాలని. సో ఇది ఎక్కుదాం. ఇది ఏముండదు అసలు, ఊరికనే పుల్ చేస్తుంది, ఊరికి అట్లా ఎక్కి రావడమే అంతే, దానికి మించి ఏముండదు. గట్టిగా ఆఫ్ రోడ్ కొడదామంటే టైం మొత్తం దొబ్బింది. కొంచెం అసలు ఏం లేని దగ్గర కూడా అనవసరంగా మేము వెళ్ళాల్సి వచ్చింది. ఏమమ్మా కింద ఏదో ఉంది, అనవసరంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇటు నుంచి దిగుదాం.
ఏం లేని దగ్గర కూడా అనవసరంగా నడవాల్సి వచ్చింది. అదే బైక్స్ ఎలా ఉంటే ఆడి వరకు టైం చాలా సేవ్ అయ్యేది అసలు. వేస్ట్ నా ఫారెస్ట్ ఆఫీస్ అది ఇది అని డబ్బులు మొత్తం దొబ్బిండు. మనకి కొన్ని రూట్స్ మిస్ అవుతాం. అది లెఫ్ట్ దగ్గర రైట్, రైట్ దగ్గర లెఫ్ట్ అట్లా వెళ్ళినాం లోపల. సో అక్కడ ఒక తాత హెల్ప్ చేశాడు మనకి. ఆయనకి ఒక 50 రూపీస్ ఇచ్చాము. ఏం అడగరు, ఎంతో అంత అని అంటే ఇంకా 50 రూపీస్ ఇచ్చాము మా ముగ్గురికి కలిపి. కొన్ని అద్భుతాలు కూడా జరిగినాయి రచ్చకొండ ఎక్కేటప్పుడు. మొత్తం రచ్చ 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 జరిగింది. కాకపోతే మన దాంట్లో రికార్డ్ అవ్వలేదు. ఛార్జ్ అయిపోయింది, గోప్రోలో ఛార్జ్ అయిపోయింది. ఇప్పుడు దాకా ఛార్జింగ్ పెట్టుకున్నాం ఒక 10%. ఇంకా మొబైల్లో అంటారా, మొబైల్లో వీడియోస్కి ఫొటోస్కి అన్నిటికీ అసలు లేదు. ఈ రైడే లాస్ట్ రైడ్, ఇంకా నెక్స్ట్ రైడ్ నుంచి కన్ఫామ్గా పవర్ బ్యాంక్ని మెయింటైన్ చేస్తాను. ఇక్కడ మాత్రం చాలా ఇబ్బంది ఏంటంటే వాటర్ అమ్మా. అస్సలు వాటర్ పైన 0 అంటే 0% ఏం దొరకవు. సో ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళిపోవాల్సింది ఊరికి. రైట్ సైడ్ వచ్చేసి అక్కడ ఎదురుగా ఒక బైక్, చిన్న టాటా వ్యాన్ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి షాప్ ఉంటుంది. అక్కడ అన్నీ దొరుకుతాయి, ఏవైనా జ్యూస్ కానీ ఏవైనా. ఈ ఊర్లో అదొకటే షాప్ ఉందనుకుంటా, మాకైతే అదే ఒకటే కనిపించింది. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను, ఇప్పుడు వీడియో ఏం రికార్డ్ చేయట్లేదు ఇంటికి వెళ్ళేది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబర్స్ ముఖ్యం బిగిలు. Bye bye guys, good night.